అది నాసిక్ హైవే రూట్. భిక్షాటన చేసే ఇద్దరు వృద్ధ దంపతులు, మాసిన బట్టలు, వాడిపోయిన చర్మం, కాళ్లకు చెప్పులు కూడా లేవు వాళ్లకు. వాళ్లతోపాటు ఓ తోపుడు బండి. ప్రతి ఊరికీ తిరుగుతూ భిక్షాటన చేస్తూ బ్రతికేవాళ్లలాగా ఉన్నారు చూడటానికి. అలా వెళ్తూ వెళ్తూ అనుకోకుండా ఇద్దరు దంపతులు ఒక దగ్గర ఆగారు. ఆ రోడ్డుపై వెళ్తున్న జనాలు వారిని ఆసక్తిగా చూస్తున్నారు. ఇంతలో ఓ వ్యక్తి ఆ ఇద్దరినీ చూసి వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆకలిగా ఉన్నట్టు ఉన్నారు. ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకోండి అని 100 రూపాయలు ఇవ్వబోయాడు. కాని వాళ్ళు ఆ 100 రూపాయలు తీసుకోటానికి నిరాకరించారు. ఆ వ్యక్తి వెంటనే, సరే, ఇంకేమైనా సహాయం కావాలా? చూస్తుంటే మీరు ఇక్కడవారు కానట్టుంది. ఈ చుట్టుపక్కలవారు కూడా కాదు. మీరు బిచ్చగాళ్లే కదా, డబ్బులెందుకు తీసుకోవట్లేదు? మీ దగ్గర ఆహారం కూడా ఉందంటున్నారు. మరి ఇలా ఎందుకున్నారు? అని అడిగాడా వ్యక్తి. దాంతో ఆ దంపతులు, బాబూ, మేము భిక్షాటన కోసం రాలేదు అని సమాధానమిచ్చారు. దాంతో ఆ వ్యక్తికి ఏం అర్థం కాలేదు. మరి మీరిక్కడెందుకున్నారు? ఎక్కడ్నుండి వస్తున్నారు? అని అడిగాడు ఆ వ్యక్తి ఇద్దరినీ. ఆ వ్యక్తి అడిగిన ప్రశ్నకు వారు చెప్పిన సమాధానం విన్నాక ఒక నిమిషంపాటు షాకయ్యాడు. వెంటనే ఆ దంపతులకి చేతులెత్తి దణ్ణం పెట్టి క్షమించమని కోరుతూ కాళ్లపై పడి ఆ దంపతుల ఆశీర్వాదం తీసుకుని వాళ్ళతో ఒక సెల్ఫీ తీసుకొని ఆ ఫోటో తన అనుభవాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఆ పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళు ఎవరో తెలిసి షాకయ్యారు. వాళ్ళు చేసిన పనికి సెల్యూట్ చేయకుండా ఉండలేకపోయారు. అదేంటి, ముందు బిచ్చగాళ్ళు అని చెప్పి ట్విస్టిచ్చాడు ఏంటి అనుకుంటున్నారా? అసలు వాళ్ళెవరో తెలిస్తే మీరు షాకవుతారు. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని ఆశ్చర్యపోతారు. అసలు ఆ దంపతులు ఎవరో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అతని పేరు డాక్టర్ దేవ్ ఉపాధ్యాయ. అసలు ఎవరాయన? వాళ్ళు ఎందుకు అక్కడున్నారు? స్వయంగా ఆయన చెప్పిన మాటల్లోనే విందాం. నా చిన్న వయసులో ఒక్కసారిగా నా రెండు కళ్ల చూపూ పోయింది. అయితే మా అమ్మ నన్ను డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళింది. కానీ అక్కడి డాక్టర్లు మాత్రం మా అమ్మతో ప్రపంచంలోని ఎంత గొప్ప డాక్టరైనా నీ కొడుక్కి కళ్ళు తెప్పించలేడు అని చెప్పారట. అయినా కూడా మా అమ్మ ఒప్పుకోలేదు. మీరు ఆపరేషన్ చేయండి, ఆ తర్వాత ఫలితం ఆ భగవంతుడికి వదిలేద్దాం అని చెప్పిందట. అంతేకాక నా కొడుకు కంటిచూపు వస్తే నా కొడుకుని కాలినడకన పండరీపూర్, తిరుపతి యాత్రకు పంపిస్తానని ఆ భగవంతునికి మొక్కుకుందట. ఆ తర్వాత డాక్టర్లు కొన్ని గంటలపాటు కష్టపడి ఆపరేషన్ చేశారు. ఆ తర్వాత నాకు చూపు వచ్చింది. మా అమ్మ చివరి కోరిక, నేను ఆమె భగవంతుణ్ణి వేడుకున్న విధంగా కాలినడకన యాత్రకు వెళ్ళడం. అందుకే ఆమె కోరిక ప్రకారం వెళ్ళి యాత్ర చేసి తిరిగి సొంతూరు ద్వారకకు బయలుదేరాము.
ఇప్పటికి 2,200 కిలోమీటర్లు, 3 నెలల ప్రయాణం చేసి వచ్చాం. ఇక ఒక నెల పడుతుంది ఇంటికి చేరుకోటానికి అని చెప్పాడు. అయితే ఆ వ్యక్తికి మరొక డౌటొచ్చింది. మీరు అమ్మ కోరిక మేరకు వచ్చారు, సరే. మరి ఆ పెద్దావిడ ఎందుకు ఇంత దూరం ప్రయాణం చేస్తుంది అని అడిగాడు ఆసక్తితో. ఆ మాటలకు ఆ పెద్దావిడ సమాధానమిచ్చింది. ఆమె డాక్టర్ సరోజినీ ఉపాధ్యాయ. ఆమె సమాధానం చెబుతూ, నా భర్త అంత దూరం కాలినడకన వెళ్ళడం ఇష్టంలేక, దారిలో ఆయనకు ఆహారం అమరుస్తూ, ప్రయాణంలో ముచ్చటించుకుంటూ సరదాగా గడపవచ్చు అని తనతో నడుస్తున్నాను అని చెప్పింది. ఆ మాటతో ఆ వ్యక్తి ఒక్కసారిగా షాకయ్యాడు. అయితే వాళ్ళ మాటలు విన్న ఆ వ్యక్తి ఏదో తేడాగా అనిపించింది. వాళ్ళు హిందీ, ఇంగ్లీషులో అనర్గళంగా మాట్లాడుతున్నారు. వారి చదువు గురించి ప్రశ్నించాడు ఆ వ్యక్తి. దానికి వారు చెప్పిన సమాధానం ఆ వ్యక్తికి మతిపోయింది. అదే ఉపాధ్యాయ ఆస్ట్రోఫిజిక్స్లో పీహెచ్‌డీ చేసి లండన్లోని ఒక ప్రముఖ విశ్వవిద్యాలయంలో ఏడేళ్లు మాజీ ఆర్బీఐ గవర్నర్ రంగరాజన్, కల్పనా చావ్లాతో కలిసి పనిచేశాడట. తన భార్య సరోజినీ ఉపాధ్యాయ లండన్లోని ఒక విశ్వవిద్యాలయం నుండి హ్యూమన్ సైకాలజీలో పీహెచ్‌డీ చేసిందని చెప్పేసరికి ఆ వ్యక్తికి మూర్ఛ వచ్చినంత పనైందట. వాళ్ళ ముఖాల్లో మాత్రం పెద్ద చదువులు చదువుకున్నామనే భావన కానీ, అంత గొప్పవారమనే ఛాయలుగానీ కనిపించటం లేదు. ఆ వ్యక్తికి వాళ్ళు చెప్పిన మరొక విషయమేంటంటే వాళ్ళకు వచ్చే పెన్షన్ మొత్తం అంధులకు సహాయం చేసే ఒక ట్రస్టుకి విరాళంగా ఇస్తున్నారట. అతను 3 నెలల వయసులో ఉన్నప్పుడు ఆయన తల్లి స్నేహితుడు తనని ఇంగ్లాండుకు తీసుకెళ్ళాడట. దీని తర్వాత లండన్లోనే పాఠశాల విద్య పూర్తిచేసి, ఆ తర్వాత అతను ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుండి తన కళాశాల విద్యను పూర్తి చేశాడు. ఖగోళ శాస్త్రంపై ఉన్న ఆసక్తి కారణంగా ఖగోళ శాస్త్రంలో పీహెచ్‌డీ చేశారు. ఈ సమయంలో అతను సైకాలజీలో పీహెచ్‌డీ చేస్తున్న సరోజినీ ఉపాధ్యాయను కలుసుకున్నాడు. అలా ఆమెను వివాహం చేసుకున్నాడు. నాలుగు ఇంగ్లీషు ముక్కలు రాగానే పురాణాలను, దేశాన్ని, ఆచారాలను, సంప్రదాయాలను, పెద్దలను, సంస్కృతిని మరిచి అదంతా బుల్షిట్ అంటూ అశుద్ధాన్ని చాలా పాష్ గా చెప్పే ఈ రోజుల్లో తల్లికి ఇచ్చిన మాట కోసం, దేవుడి మొక్కు కోసం ఈ వృద్ధ దంపతులు చేస్తున్న ప్రయాణం చాలా గ్రేట్ కదా! మరి మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ వీడియోని లైక్ చేసి, మా వీడియోని అందరికీ షేర్ చేయగలరు.